చిరు ఉద్యోగులపై అక్రమ తొలగింపులు ఆపాలి. ఈ అక్రమ తొలగింపులకు వ్యతిరేకంగా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కేంద్రాల్లో కలెక్టరేట్ల వద్ద CITU ఆధ్వర్యంలో నిరసన తెలియజేయడం జరుగుతుంది. వేలాది మందిని రాష్ట్రంలో అనేక తరగతుల కార్మికుల్ని తొలగిస్తూ ఉన్నారు. వీరు అనాథులుగా ఉన్నవాళ్ళు, అతి తక్కువ జీతాలు వచ్చేవాళ్ళు, ఒంటరి మహిళలుగా ఉన్నవాళ్ళు. వీరి మీద రాష్ట్ర ప్రభుత్వం తాలూకా ఆ పార్టీకి సంబంధించినటువంటి వారి పార్టీ పేరు చెప్పుకొని కింద గ్రామ స్థాయిలో పెత్తందారుల యొక్క పైత్యం వల్ల ఇటువంటి తప్పుడు పనులకు దిగజారుతున్నారు. వేల మందిని తొలగించడం అనేటువంటి జరుగుతుంది. అనంతపూర్ జిల్లాలో ఆర్థిక శాఖ మంత్రి ప్రాంతంలో 670 మంది మధ్యాహ్న భోజనాలని కార్మికులను తొలగించారు. అలాగే సంతబొమ్మాళిలో ఉద్యోగులను తొలగిస్తామని ఉద్యోగానికి వేలంపాట అంగన్వాడీ ఆయా ఆశా వర్కర్కి వేలంపాట వేయడం జరిగింది. ప్రజలు వ్యతిరేకించడంతో వెనక్కి తగ్గారు. అదేవిధంగా అన్ని జిల్లాల్లో కూడా, ముఖ్యంగా రాయలసీమ జిల్లాలో ఈ చిరు ఉద్యోగుల మీద తీవ్రమైనటువంటి దాడి కొనసాగుతూ ఉంది. ప్రతి మండలంలో 20 మంది 30 మంది ఒక్కొక్క తరగతుల్లో పనుల నుంచి తొలగించడం అనేటువంటి జరుగుతూ ఉంది. అన్ని మండలాల్లో కూడా కొన్ని జిల్లాల్లో తీవ్రంగా స్థాయిలో ఉంది. ఇది తప్పు. కేవలం మీరు ఇప్పుడు దాకా ఉద్యోగాలు చేశారు, 5 ఏళ్ళు మీరు చేశారు, మీరు ఇక చాలు అని చెప్పి చెబుతున్నారు. ఇది ఏ విధంగా కరెక్ట్ అని అడుగుతున్నాం. 5 ఏళ్ళు 10 ఏళ్ళు కాదు, 2003 నుంచి పనిచేస్తున్నటువంటి వంటగత్తెల్ని ఏ రకంగా తొలగిస్తారు? వాళ్ళకి అపాయింట్మెంట్ ఆర్డర్ ఉంది, వాళ్ళకి సర్వీస్ కండిషన్లు ఉన్నాయి, అధికారుల నుంచి నియామక పత్రాలు ఉన్నాయి. అన్ని రకాల కూడా ఏ తరగతికి సంబంధించినటువంటి కార్మికులైనా వారికి అన్ని ఆధారాలు ఉన్నాయి. వారిని తొలగిస్తే హైకోర్టులకు వెళ్ళైనా కూడా ఉత్తర్వులు తెచ్చుకుంటాం. అంతేగాని ఆపేస్తే ఆగిపోతారని, బెదిరిస్తే బెదిరిపోతారని చిన్న ఉద్యోగుల మీద ఇటువంటి దాడులు దమనకాండకి పూనుకోవడం అనేటువంటి తప్పు. అంగ వికలాంగురాల్ని స్కూల్ నుంచి బయటికి ఈడ్చుకొచ్చి వంటగత్తెని పనిలో నుంచి తొలగించడం అనేటువంటి జరిగింది. ఆ విధంగా ఎక్కడ జరిగినా ఇది పూర్తిగా తప్పు. పోలీసులు కేసు నమోదు చేయాలి, నమోదు చేయడం లేదు. గత పోలీసులు ఎలాగా ఆ ప్రభుత్వాన్ని కాపలా కాశారో ఇప్పుడు ఉన్న పోలీసు కూడా పోలీసే. అందుకని పోలీసులు పక్షపాతంతో వ్యవహరిస్తూ ఉన్నారు. అక్రమ కేసులు గతంలో ఉన్నాయి. ఈరోజు అన్యాయం జరిగినటువంటి వాళ్ళ మీద మాకు ఫిర్యాదులు చేస్తే ఫిర్యాదులు కూడా స్వీకరించకుండా, కేసు నమోదు చేయకుండా, ఎఫ్ఐఆర్ నమోదు చేయకుండా పోలీసులు వ్యవహరిస్తున్నారు. అందుకని ప్రభుత్వానికి తాత్కాలికంగా కొంతకాలం కొమ్ము కాస్తే కాయచ్చు, కానీ శాశ్వతంగా కాదు.
అదే ఉద్యోగులుగా ఉన్నవారికి పూర్తి అధికారాలు ఉన్నాయి తమ ఉద్యోగంలో కొనసాగడానికి. అంతేగాని రాజకీయాలు, ఎన్నికల్లో అధికారం మారినప్పుడల్లా ఉద్యోగంలో తొలగిస్తాం అనేటువంటి పద్ధతి తప్పు. గత ప్రభుత్వం అది చేసే ఇటువంటి తప్పుడు పనులు, దుర్మార్గాలు, దౌర్జన్యాలు చేసే ఈరోజు ఆ ప్రభుత్వానికి ప్రజలు ఎక్కడ ఏ విధంగా పెట్టాలో అక్కడ వాళ్ళని పెట్టడం జరిగింది. అందుకని ఎవరు చేసినా ప్రజాస్వామ్యాన్ని, చట్టాన్ని, పద్ధతుల్ని ఉల్లంఘిస్తే వారికి ఎవరైనా కూడా ప్రజలు అదే తీర్పిస్తారు. అందుకని ఇప్పుడు అధికారం మా చేతిలో ఉందని కొంతమంది పైన ముఖ్యమంత్రి దగ్గర నుంచి మేము వివక్షత లేకుండా చూస్తాం, ఎటువంటి రాజకీయ కక్షలు జరగవు, తొలగింపులు ఉండవు అని ముఖ్యమంత్రి స్థాయిలో చెబుతున్నారు. కానీ కింద స్థాయిలో గ్రామాల్లో పెత్తందారులు చేసేదాన్ని స్థానిక ఎమ్మెల్యేల దగ్గరికి వెళ్ళి మెమరాండాలు ఇచ్చిన, మంత్రులకు మొరబెట్టుకున్నా వారు పట్టించుకోవడం లేదు. అందుకని ఇది తారాస్థాయికి చేరింది. వేల మందిని ఆ రకంగా తొలగిస్తున్నారు. అందుకని అన్ని రకాల కార్మికులు, అది ఫీల్డ్ వర్కర్లు కానీ, అంగన్వాడీ కానీ, అట్లాగే ఈరోజు మధ్యాహ్న కార్మికులు కానీ, వివోఏలు కానీ, ఎవరిని ఎక్కడ తొలగించినా కూడా CITU వారికి అండగా నిలబడుతుంది. ఇట్లాంటి అక్రమ తొలగింపులను అడ్డుకుంటాం. అందుకని కార్మికులంతా ఐకమత్యంగా ఇది ఒక ఉద్యమంలాగా ప్రభుత్వం జోక్యం చేసుకోవాలని చెప్పేసి కోరుతున్నాం. ఎవరైతే కింద గ్రామాల్లో పెత్తందారులు వారి ఇష్టం వచ్చినట్టు మేము ఏది చేసినా చెల్లుబడి అవుతుంది, మేము ఏదైనా చేస్తాం, మా ఇష్టం వచ్చినట్టు చేస్తాం అని కొంతమంది విర్రవీగుతున్నారు, మదంతో వ్యవహరిస్తూ ఉన్నారు. ఇట్లాంటి తప్పుడు పనులు విరమించుకోవాలని CITU వారిని కోరుతుంది. లేకపోతే మేము ఇది ఉద్యమంలాగా కొనసాగిస్తాం. ఆ విధంగా అన్ని చోట్ల కూడా ఈ నెల ఆగస్టు 5వ తేదీన రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కలెక్టరేట్ల వద్ద నిరసన తెలియజేస్తాం. చిరు ఉద్యోగులు ఉద్యోగాలను తొలగించకూడదు, తొలగిస్తే ఊరుకోమని ఈ నిరసన తెలియజేయడం జరుగుతుంది. ఆగస్టు 5వ తేదీ కలెక్టరేట్ల వద్ద కార్యక్రమంలో కార్మిక వర్గం అంతా కూడా పాల్గొవాలని కోరుతున్నాం.